శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రాగి లడ్డూలు చేస్తున్నాను. దానికి కావాల్సింది ముందుగా వేరుశనగ గుడ్లు దోరగా వేయించుకుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు రెండు గ్లాసుల రాగి పిండి తీసుకుని దోరగా వేయించేసుకున్నానండి. దోరగా వేయించుకోవాలి, ఎంత దోరగా వేయించుకుంటే అంత రుచిగా ఉంటాయి అన్నమాట. కానీ ఇదిగో మనకి కలర్ అయితే వచ్చేయాలండి, చాలా బాగుంటుంది. దాంట్లోకి తీపి కోసం అని చెప్పి నేను బెల్లం అయితే తీసుకున్నాను. ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకుని మరిగించేసుకున్నాను. పాకం అయితే రావక్కర్లేదండి, బెల్లం ఊరికే కరిగితే చాలు. ఇది కాస్త చల్లారి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏదైతే దోరగా వేగిన పిండి ఉందో ఆ పిండిలో కచ్చపచ్చ దంచి పెట్టుకున్న శనగ గుడ్లు వేసేసుకుని ఒక మూడు చెంచాల నెయ్యి అయితే కాసిపోసుకున్నానండి. ఊరికి ఇది కూడా సెగలు రావక్కర్లేదు, కొంచెం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే పిండి అయితే కలుపుకున్నామో ఆ పిండిలో కాస్త బెల్లం నీళ్ళు కొంచెం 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 వేసుకుంటూ ఉండలు చుట్టుకోవడమేనండి. బాగా కలుపుకోవాలి. అయితే ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాసు వాటర్ వేసుకున్నామంటే రెండు గ్లాసుల పిండికి కరెక్ట్గా సరిపోతుంది కొలత అనేది. ఇది మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో అయితే ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కూడా వేసుకోవచ్చండి. బాదాం, పిస్తా, ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు కూడా వేయించుకుని కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అందుబాటులో ఇవే ఉందని వేశాను. ఒకసారి ట్రై చేసి చూడండి.